వెల్కమ్ టు పల్నాడు ప్రజానాడి తొలి ఏకాదశి తిరునాళ ఏర్పాటుపై అధికారులతో కలెక్టర్ సమీక్ష తిరునాళ్లను విజయవంతం చేయాలని కోరిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు విన్నటువంటి ఈ కొండ మీదనే విన్నాడు కాబట్టి ఈ కొండకి ఒక విశిష్టత ఉంది కాబట్టి భవిష్యత్తులో అంటే దీని పురాణ చరిత్ర ఇంకా అందరికీ తెలిసే కొంది దీని విశిష్టత పెరుగుతుంది కాబట్టి దీనికి చాలా విశిష్టత ఉంది కాబట్టి కలెక్టర్ గారిని నేను ప్రత్యేక రిక్వెస్ట్ చేస్తున్నా ఇది గవర్నమెంట్ ఫెస్టివల్గా తీర్చిదిద్దామని గవర్నమెంట్ కి ఒక లెటర్ రాయాలని దాని మీద పర్సనల్ ఇంట్రెస్ట్ కలెక్టర్ గారు తీసుకోవాలని నేను కోరుతున్నాను ఒకసారి ద్వారా మీ ఆమోదాన్ని సో అప్పుడు గవర్నమెంట్ ఫెస్టివల్ అయినప్పుడు మనకి గవర్నమెంట్ నుండి కూడా కొంత నిధులు వస్తుంది ఇంకా పండుగ బాగా భక్తులకి సౌకర్యంగా బాగా చేయడానికి అవకాశం ఉంటుంది కలెక్టర్ గారు వివిధ డిపార్ట్మెంట్లకి బాధ్యతలు అప్పచెప్పారు ఎవరికి అప్పచెప్పినటువంటి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా బాధ్యతగా నిర్వహించి ఇది సమిష్టి కృషితోటి మనందరం కూడా సమిష్టి కృషితోటి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నా అలాగే కలెక్టర్ గారు ఆ రోజు కూడా వచ్చి మన పండుగని విజయవంతం చేయాలి దీంట్లో పాల్గొనాలని నేను ఆహ్వానిస్తున్నా మనందరి తరఫున కూడా పైన పోయినసారి డ్రింకింగ్ వాటర్ సమస్య పెద్ద ఎత్తున వచ్చింది భక్తులు మంచినీళ్ళకి చాలా ఇబ్బంది పడ్డారు ఈసారి వాటర్ స్కేర్ సిటీ అనేది రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి దాహం వేసి కూడా వాటర్ ప్యాకెట్ దొరకనప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అట్లాగే కొండ మీద కొబ్బరికాయలు కానీ మంచినీళ్ళు కానీ ఇవి కొంచెంసారి ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి అమ్మారు భక్తులని దోపిడీ జరిగింది ఈసారి భక్తులు దోపిడీ లేకుండా రీజనబుల్ ప్రైస్ ఫిక్స్ చేయమని చెప్పి కోరిం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారిని దాని మీద మంచినీళ్ళు డ్రింకింగ్ వాటర్ వాటర్ ప్యాకెట్లు కానీ అలాగే కొబ్బరికాయలు అమ్మేది అన్నీ కూడా భక్తులు సౌకర్యంగా చేయాలి కొబ్బరికాయలు కొట్టే దగ్గర కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు కొంచెం మధ్య మధ్యలో వాటిని క్లీన్ చేస్తూ భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాలి ట్రాఫిక్ కంట్రోల్ సమస్య గతంలో ట్రాఫిక్ భక్తులందరూ ఇబ్బంది పడ్డారు కాబట్టి ఈసారి కొంచెం బస్ స్టాండ్ కొంచెం దూరంగా టెంపరీ బస్ స్టాండ్ దూరంగా పెట్టమని పార్క్ బస్ పార్కింగ్ వాటి కోసం ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది అది ఆల్రెడీ ప్రాసెస్ లో పెట్టారు ఆ గ్రౌండ్ క్లియరెన్స్ అయిపోయిందా అలాగే రేపు వస్తాను విజిట్కి వస్తాను అంటే పార్కింగ్ ఎక్కడ దాని ఆ సైట్ అది కొంచెం క్లియర్ చేస్తే కొంచెం అడ్వాన్స్ ప్లాన్ లో ఉంటే మనం భక్తులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మన ఆర్టీసీ డిఎం గారు కూడా బస్సులు సరిపోను ఏర్పాటు చేసి భక్తులకు ఇబ్బంది లేకుండా స్పీడ్గా అంటే వాళ్ళు ఎక్కువ వెయిట్ చేసే పని లేకుండా బస్సులు రన్నింగ్ అది మూమెంట్ బాగా ఉండేట్స్ చూడండి అవసరం ఎన్ని బస్సులు అవసరం అయితే కొంచెం కలెక్టర్ గారు చెప్పినట్టు కొంచెం నంబర్ పెంచండి పోలీస్ డిపార్ట్మెంట్ వారు థెఫ్టింగ్లు ఎక్కువ జరగకుండా భక్తులకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా సారి కొంతమంది రౌడీ ముక్కలు వచ్చిన భక్తులను అక్కడక్కడ ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది ఆ కంప్లైంట్స్ వచ్చినాయి ఈసారి అలాంటివి ఎక్కడ జరగకుండా మీరు చర్యలు తీసుకోండి ముందు ముందస్తు చర్యలు తీసుకోండి ఇది మన వినుకొండ తొలికాదేశి పండుగ మనం ప్రతిష్టాత్మకంగా తీసుకుందామని అందరూ కోరుతున్నా అలాగే మీడియా సోదరులు అందరూ కూడా ఉన్నారు ఇప్పటి నుండే ఎవరన్నా కల్చరల్ ప్రోగ్రామ్స్ నాటికలు ఇలాంటివి కల్చరల్ యాక్టివిటీస్ ఇలాంటివి ఏదైనా ఉంటే ఇప్పటి నుండే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా టూ డేస్లో అప్లై చేస్తే పోలీసు వారు కూడా వాళ్ళు మ్యాన్ పవర్ అది ప్లాన్ చేసుకోవడానికి అవకాశంగా ఉంటుంది డిఎం గారు మాత్రం మంచి కండిషన్ ఉన్న బస్సులు వాడాలా ఎందుకంటే ఘాట్ రోడ్డు పైకి వెళ్ళాలా రావాలా అందులో స్లోపింగ్ కూడా ఇంకా చేయాల్సిన పరిస్థితి ఉంది మార్పు ఫుల్ కండిషన్ లో ఉన్నాయి కొత్త బస్సులు మాత్రమే వాడాలా వీటికి అది డిఎం గారు దాని ప్రత్యేక దృష్టి పెట్టాలి ఫుల్ కండిషన్ లో ఉన్నాయి లేటెస్ట్ బండ్లన్నీ ఉపయోగించండి ఘాట్ రోడ్కి సో అధికారులందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే అందరం కలిసి టీం వర్క్ చేద్దాం మన పండ భక్తులకి సంతోషంగా దీన్ని విజయవంతంగా చేద్దామని చెప్పేసి కోరుతున్నాను ఆ రామలింగేశ్వర స్వామి ఆశస్సులతోటి అందరికీ మంచి జరగాలని కోరుతున్నా అలాగే మొహరం పండుగ కూడా రాబోతుంది దాని గురించి అది ఈ రెండు పండుగలు బాగా జరగాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరి కలెక్టర్ గారు ఈ రోజు ప్రత్యేక వచ్చే వాళ్ళు ప్రత్యేక కలెక్టర్ గారు ప్రత్యేక ఇంట్రెస్ట్ తీసుకొని వచ్చినందుకు కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి ఇతర అధికారులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మీద ఈ రోజు నుండి స్పీడ్ గా ఎవరు డ్యూటీస్ లో వారు నిమగ్నమై బాధ్యతగా చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకు రేపు మనం ఘాట్ రోడ్డు అవన్నీ కూడా విజిట్ చేస్తే డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ కూడా వస్తే ఎవరు బాధ్యతలు వాళ్ళు చూసుకుంటారు